హాయ్ ఎవ్రీవన్. అధికమించబోయి అనంత లోకాలకు. అవును, ఇది నిజమే, మా ఊర్లోనే జరిగింది. ఒక చిన్న అబ్బాయి, కేవలం ఫోర్టీన్ ఇయర్స్. కానీ తల్లిదండ్రులు ఇవ్వకూడనిదే ఇచ్చారు. అది ఒక బైక్. వేగంగా వెళ్తూ లారీని అధికమించబోయిన క్షణం. చాలా తక్కువ వయసులోనే అయిపోయింది అంతా. అతను ఇక మనలో లేడు. ఏడాది క్రితం తండ్రిని కోల్పోయిన కుటుంబం ఇప్పుడు కుమారుని కూడా కోల్పోయింది. ఒక చిన్న తప్పిదం, ఒక చిన్న నిర్లక్ష్యం మన ఒక కుటుంబాన్ని శూన్యంలోనికి నెట్టేసింది. చిన్నపిల్లల చేతికి బైక్ ఇవ్వడం మనకి సాధారణంగా అనిపించవచ్చు, కానీ అది చావుకు లైసెన్స్ ఇవ్వడమే. ఈ జనరేషన్ పిల్లలకి చాలా చిన్న ఏజ్లోనే బైక్ చాలా ర్యాష్గా డ్రైవ్ చేస్తున్నారు. My dear parents, చిన్నపిల్లలకి బైక్ ఇవ్వకండి. లైసెన్స్ ఏజ్ రాకముందు ట్రాఫిక్లో అడుగు పెట్టనివ్వకండి. మనమే వాళ్ళ భవిష్యత్తుకి రక్షణ కావాలి. ఈరోజు తల్లిదండ్రులుగా మన బాధ్యత గుర్తు చేసుకుందాం. ఒక తప్పిదంతో మనం పశ్చాత్తాపంతో మిగిలిపోకముందే జాగ్రత్త పడుదాం. వేగం జీవితం కాదు, అపాయం. బైక్ ఓ ఆట కాదు, బాధ్యత.